హాయ్ అండి, ఈరోజు నేను వచ్చేసి మంగళగౌరి వ్రతం చేసుకున్నానండి. సో వంతెన లేని వాళ్ళు మనం మంగళగౌరి వ్రతం ఎలా చేయాలంటే ఈ విధంగా ఫోటో పెట్టుకోవాలండి. ఎందుకంటే వంతెన ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టుకుంటే ఏంటి అంటే మనం తరతరాలు కూడా అది కంటిన్యూ చేయాలి. ఇప్పుడు కలశం లేకుండా నార్మల్గా మనం శ్రీ లలితాదేవి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుంటే ఏంటి అంటే తరతరాలు చేయకపోయినా పర్లేదు, మన ఓపిక ఉన్నంత వరకు మన ఇష్టం అండి. మినిమం ఒక ఐదు సంవత్సరాలు చేయాలి. ఇంకా ఎక్కువ చేసినా పర్లేదు, మనం లైఫ్ లాంగ్ కూడా చేసుకోవచ్చు. కానీ మినిమం ఫైవ్ ఇయర్స్ అయితే చేయాలన్నమాట. సో ఇలా మనం అమ్మవారిని పెట్టుకొని ఈ పసుపు కొమ్ములతోటి ఇలా దండ కట్టుకోవాలండి. తర్వాత వస్త్రముతోటి ఇలా పూల దండ ఇలా పెట్టుకొని ఇలా అలంకరించుకొని, సో మళ్ళీ ఒక జాకెట్ ముక్క అన్ని పలహారాలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా పూలు మర్చిపోయానండి అసలు. ఇట్లా కుడికెలో ఆ గౌరమ్మ తల్లిని పెట్టుకోవాలి. గౌరమ్మ తల్లిని ఇటు సైడ్ అంటే పూలతో అంత పూజ అయిపోయిందండి ఆల్రెడీ. సో అయిపోయాక తీస్తున్నా. ఇటు సైడ్ గణపతిని కూడా పెట్టాను, అంత పూలతో ఇలా అయింది. సో గణపతిని ఫస్ట్ గణపతి పూజ చేశాక తర్వాత మనం గౌరమ్మ తల్లికి పూజ చేసుకోవాలండి. ఈ పూజ అయ్యాక ఈ ఈ ప్రసాదాలు కింద ఏవి కూడా ఇప్పుడు ఫస్ట్ పెట్టకూడదండి, పూజ అయిపోయాక పెట్టాలి. సో ఈ విధంగా పువ్వులు ఇవన్నీ అలంకరించుకొని కొబ్బరికాయ కూడా ఇప్పుడు కొట్టకూడదు అనమాట. ఈ బుక్ ఉంది చూడండి, శ్రీ మంగళ గౌరి వ్రతం బుక్ అని మనకి బుక్ స్టాల్స్లలో దొరుకుద్ది. సో మనం కూర్చొని ఫస్ట్ ఈ బుక్ అంతా మనమే చదువుకోవాలండి. ఈ బుక్ మొత్తం చదివాక దీన్ని పక్కన పెట్టుకొని అమ్మవారికి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ పెట్టి ముత్తైదులతో అందరం కలిసి హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేసి అమ్మవారికి ఇట్లా హారతి మంగళగౌరి అద్దేసి హారతి ఇచ్చేసి అంత అయిపోయినాక తీర్థ ప్రసాదాలు ఇచ్చి అందరికీ బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు ఈ విధంగా అంతా రాసి మనము వాయనాలు ఇచ్చుకోవాలండి. వాయనాలు మన ఇష్టము, పదకొండు మంది కానీ ఇరవై ఒకటి, అది మీ ఇష్టము. సో ఈ విధంగా చేసుకోవాలండి మంగళగౌరి వ్రతము. ఫస్ట్ టైం చెప్తున్నాను, అంటే నేను ఫస్ట్ టైం చేశానండి ఈ ఇయరే. సో అయ్యగారిని అన్నీ తెలుసుకొనే నేను చేశాను. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో తీస్తున్నానండి. సో thank you అండి. ఈ విధంగా ఇట్లా శారీ మనం మర్చిపోయాను, అమ్మవారికి ఒక శారీ బ్లౌజ్ పీస్ ఇట్లా లేదు శారీ బ్లౌజ్ లేని వాళ్ళు నార్మల్గా జాకెట్ ముక్క, తమలపాకు, అరటి పండ్లు, గాజులు, ఇక ఇక్కడ పెట్టాను గాజులు. మన పూజ అయిపోయినాక అండి పదహారు వత్తులు పదహారు వత్తులు వేసి నూనె పోసి వెలిగించుకోవాలండి. నార్మల్గా ఫస్ట్ రెండే వత్తులు వేస్తాము. పూజ అయిపోయే సమయానికి అయిపోయినాక పదహారు వత్తులు వేసి చేయాలండి. ఇది అండి మంగళగౌరి వ్రతం. సో thank you అండి.